రామ్ ప్రసాద్ గారు, మేల్పూర్ రామ్ ప్రసాద్ గారు రాలేదు. కిన్నెర కళ్యాణ్ కుమార్ గారు ఓకే. వాళ్ళకి హాజరు కూడా తీసుకోవడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మనకి 25 మంది హాజరై ఉన్నారు. ఈ 25 మంది హాజరై ఉన్నారు కాబట్టి కోరం సరిపోయింది కాబట్టి ఎన్నిక ప్రక్రియ అన్నది మరొక 5 నిమిషాలు ప్రారంభం కాబోతుందండి. దినిషా మేడం గారిని ఏకగ్రీవంగా చైర్పర్సన్ గా కదిరి మున్సిపాలిటీకి శ్రీమతి కే దిల్షా దినిషా మేడం గారిని, దిల్షా దినిషా మేడం గారిని కదిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ గా ఏకగ్రీవంగా సభ్యుల ఆమోదంతో ఎన్నిక కాబడినది. రైట్. దినిషా మేడం, దిల్సా, అదే దిల్సా దినిషా మేడం గారు అంతే కదా, సరిపోయింది. మీకు ప్రతిపాదించిన వ్యక్తి పేరు ఓకే, మిమ్మల్ని బలపరిచిన వ్యక్తి పేరు ఇంకోళ్ళు ఎవరు?
కిన్నెర కళ్యాణ్.
Okay right. ఇంకెవరైనా ప్రెసిడెంట్ ఎలక్షన్ సంబంధించిన ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి.
ఓకే,
ప్రతిపాదకులు 26వ వార్డు సార్, 26వ వార్డు సార్.
26 26 వార్డు. ఓకే అండి, క్లారిటీ రైట్.
ఓకే.
బలపరిచిన వ్యక్తి పేరు చెప్పండి.
కాసిం అలీ సార్, కాసిం అలీ.
ఎన్నో వార్డు?
12వ వార్డు సార్. కిన్నెర కళ్యాణ్ 7వ వార్డు.
ఓకే ఓకే, చైర్పర్సన్ గారు ఎవరండి? చైర్పర్సన్ ఇచ్చిన వ్యక్తి, చైర్పర్సన్.
దిల్షాదున్నిసా సార్.
ఇప్పుడు వినండి ఒకసారి. చైర్పర్సన్ గా ఇచ్చిన వ్యక్తి పేరు, చైర్పర్సన్ ఇచ్చిన వ్యక్తి పేరు ఏ వార్డు అనేది?
అదే సార్, అదే.
10వ వార్డు. కోరంతో సరిపోయింది కాబట్టి ప్రొసీజర్ ప్రకారంగా మనం ఎన్నికలని నిర్వహించడం జరుగుతుంది. మీ నంబర్ చెప్పమ్మా.
22 వార్డు.
22. 22 అంటే చందు ఇస్మాయిల్ గారు. Okay right. ఇంకోళ్ళు ఎవరు?
35వ వార్డు సార్. 5.
35 అంటే శ్రీ మిట్టపల్లి వెంకట రంగారెడ్డి గారు.
వెంకట
మీ ఇద్దరు కూడా బలపరుస్తున్నారు.
బలపరుస్తారు.
ఓకేనండి. ఇంకెవరైనా సరే వైస్ చైర్పర్సన్ 1కి గారు రాలేదు. కాసిం వాలి గారు ఓకే. దున్నీసా బేగం ఓకే. ప్రతిపాదకులు ఎవరు?
సార్ ప్రతిపాదకుడు ఆయన సార్.
క్యాండిడేట్ పేరు చెప్పండి.
Sudharani, Sudharani, Sudharani candidate sir.
వారికి పైకి ఇవ్వండి. కమ్మటి జయమ్మ గారు ఉన్నారమ్మా? ఓకే. ఆవేంద్ర గారు, ఓకే. ఎక్స్ అఫీషియల్ మెంబర్ గారు, ఎమ్మెల్యే గారు, ఓకే. పాసం వెంకటరమణమ్మ గారు, ఓకే. గిరిజ ఈ ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఈ యొక్క ప్రత్యేకమైన సమావేశంలో ఎన్నికలు ప్రారంభమైన వరకు కూడా అలా కదమ్మా, అసలు ఎవరు వాళ్ళ పేరు చెప్తారు. ఏమంటే మీడియా వారి కూడా విజ్ఞప్తి అండి, ఒక్కసారి
ఇక్కడ చూడమా. రైట్.
ఓకే మేడం, ఇక్కడ చూడండి, పైకి చూడండి. సంతకం చేసేయండి, సంతకం చేసేయండి. పెట్టండి, పూర్తిగా పెట్టేసేయండి. ఇక్కడ చూడండి.
ఈ సందర్భంగా తొలిసారిగా తన కార్యాలయంలో ఆశీనులు అవుతున్నారు. మీ అందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డిక్లేర్. అది కాదు సార్, నువ్వు ప్రమాణ స్వీకారం.
ఇక్కడ చూడమా. రైట్.
ఇప్పుడు మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి అండి.